Good morning all of you, this is Vamshi. Last వీడియోలో మనం చెప్పుకున్నాం టీచింగ్ యాప్టిట్యూడ్ మీద. టీచింగ్ యాప్టిట్యూడ్ అంటే ఏంటి, అంటే టీచర్ యొక్క విధులు ఏంటి, టీచర్ యొక్క మోటో ఏంటి, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అని కొన్ని పద్ధతుల గురించి, కొన్ని మెథడ్స్ గురించి చెప్పుకున్నాం. ఈ వీడియోలో థర్డ్ కాన్సెప్ట్ ఏంటంటే బోధనోపకరణాలు, టీచింగ్ టూల్స్ అంటారు ఇంగ్లీష్లో, టీచింగ్ టూల్స్. ఈ టీచింగ్ టూల్స్ అంటే ఏంటి? మనకు ఏదైనా ఒక కాన్సెప్ట్, ఒక విషయం తెలిసిన అంశాన్ని నుండి ఇంకా ఎక్కువగా తెలుసుకోవడానికి దోహదం చేసేవి బోధనోపకరణాలు, టీచింగ్ టూల్స్ అన్నమాట. అది తెలిసిన విషయం కానివ్వచ్చు, మనకు సపరేట్గా ఒక కొత్త విషయం తెలుసుకోవడానికి, ఈజీగా మనకు తెలుసుకోవడానికి కొద్దిగా సపోర్ట్ చేసేవి, దోహదం చేసేవి టీచింగ్ టూల్స్ అన్నమాట. ఆ టీచింగ్ టూల్స్ ఎందుకు? ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాన్సెప్ట్ను మనకు అర్థవంతంగా తెలియజేయడానికి ఉపయోగపడతాయి టీచింగ్ టూల్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఒక హార్ట్ ఉంది, హార్ట్ అనే టాపిక్స్ నువ్వు నువ్వు చిన్నపిల్లలకి ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటాను. హార్ట్ ఏ విధంగా ఉంటుంది, మన పిడికెడంత పరిమాణంలో హార్ట్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అని మనం మాటల వరకే చెప్తే చిన్నపిల్లవాడికి హార్ట్ అనే కాన్సెప్ట్ అర్థం కాదనమాట. దానికి సంబంధించినటువంటి ఒక మొబైల్ తీసుకొని ఒక వీడియో డిస్ప్లే చేయడం, అక్కడ ఆ వీడియో ఆ మొబైల్ అనేది ఏమవుతుందంటే ఒక టీచింగ్ టూల్ అవుతుంది. వీడియో డిస్ప్లే చేయడం, ఒక బోర్డు మీద ఆ హార్ట్ అనేది బొమ్మ బొమ్మ వేయడం కానీ, బొమ్మ వేయడం ద్వారా కూడా అతను తెలుసుకోగలుగుతాడు. వాడికి సంబంధించి హార్ట్ ఏమైనా చార్ట్లో నువ్వు ప్రజెంట్ చేసి వాళ్ళకి చూపించడం ద్వారా కానీ, ఈ విధమైనటువంటి ఆ టీచింగ్ టూల్స్ సపోర్ట్ చేయడం ద్వారా ఏంటంటే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. నువ్వు ఊరి కాన్సెప్ట్గా లెక్చర్ మెథడ్లో చెప్పడం వేరు, వాళ్ళకి ఇటువంటి టీచింగ్ టూల్స్, అది ప్రొజెక్టర్ కానీ, బోర్డు కానీ, చాక్ పీస్ కానీ, మార్కర్ కానీ, బ్లాక్ బోర్డు కానీ, ఇలా డిఫరెంట్ టీచింగ్ టూల్స్ ఉంటాయి. నువ్వు చార్ట్స్ ద్వారా కానీ, రియల్ ఆబ్జెక్ట్స్ ఉంటాయి. మన ల్యాబ్లో కూడా ఒక హార్ట్ సింబల్ షేప్లో త్రీ డి ఆబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ హార్ట్ సింబల్ ఎత్తుకొచ్చి వాళ్ళకి చూపించడం ద్వారా కూడా బాగా అర్థమవుతాయి. ఒక హార్ట్ అనే కాదు, ఏ కాన్సెప్ట్ అయినా ఇంట్రడ్యూస్ చేసేది. ఒక యానిమల్స్ ఉన్నాయి, యానిమల్ తెలియాలంటే ఇప్పుడు ఎలిఫెంట్ ఉంది, ఎలిఫెంట్ కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటాను. దానికి ఎలిఫెంట్ చాలా పెద్దగా ఉంటుంది, దానికి ఒక తొండం ఉంటుంది అని చెప్పే బదులు వాటికి సంబంధించినటువంటి ఒక పిక్చర్ కానీ, ఒక వీడియో కానీ, ల్యాప్టాప్లో కానీ, ప్రొజెక్టర్స్ వచ్చినాయి ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా, ఆ ప్రొజెక్టర్లో చూపించడం ద్వారా కానీ వాళ్ళకి ఏంటంటే బాగా కాన్సెప్ట్ అనేది బాగా అర్థం అయిపోతుంది. అది ఏ విధంగా ఎలా యూజ్ చేయాలంటే మనం చెప్పుకున్నాం ఇంతవరకే. అంటే అలా యూజ్ చేయడం ద్వారా వాళ్ళ కాన్సెప్ట్ అర్థమైపోతుంది. అది ఏ విధంగా అంటే కొన్ని సేఫ్గా, అంటే చాలా జాగ్రత్తగా యూజ్ చేయాల. ఎందుకంటే కొన్ని చిన్నపిల్లలకు హాని కలిగించే కొన్ని ఉంటాయి ల్యాబ్లో, చిన్న చిన్న సూది పిన్నులు కానివ్వచ్చు, పెన్సిల్స్ కానివ్వచ్చు. ఇలాంటి ఏంటంటే వాళ్ళకి ఐడియా కలిగేలా మనం చెప్పాలన్నమాట. వీళ్ళ వల్ల వీటి వల్ల మనకి డ్యామేజ్ జరుగుతుంది, వీటిని ఈ విధంగా వినియోగించుకోవాలని మనం దగ్గరుండి చెప్పడం ద్వారా ఏంటంటే వాళ్ళకి బాగా అర్థమవుతుంది, వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఒక కాన్సెప్ట్ మీద ఐడియా ఉండదు. ప్లస్ ఇక్కడ పరిమితులు అంటే ఏంటంటే వాటికి కూడా ఒక పరిమితులు ఉంటాయి టీచింగ్ టూల్స్ యూజ్ చేయడానికి కూడా. ఎందుకంటే నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఒక అనిమల్స్ గురించి ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నావు, ఒక ఎలిఫెంట్ని ఒక డాగ్ని ఒక పిక్చర్ ఇంట్రడ్యూస్ చేసావు. ఒక డాగ్ ఎంత, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డాగ్ అంటే ఎలా ఉంటది, డాగ్ ఇలా ఉంటది. ఎలిఫెంట్ అన్నప్పుడు ఇంకోటి ఇంకా అలా బొమ్మ అదే సైజులోనే ఇంత బొమ్మ ఉంటది నీ చార్ట్లో. అతను ఏమనుకుంటాడు, డాగ్ను చూసింటాడు, ఎలిఫెంట్ని ఐడియా ఉండదు. ఎలిఫెంట్ కూడా ఇదే పరిమాణంలో, డాగ్ అంటే ఇంత ఉంటుంది బొంకి, ఎలిఫెంట్ కూడా అంతే ఉంటుందని అతను భ్రమపడ్డం కాదు, ఈ విధంగా అనుకుంటాడు. అది ఎలిఫెంట్ కూడా ఇంతే ఉంటుందేమో, ఏమనంటే ఆకారం ఈ విధంగా ఉంటుంది అనే కాన్సెప్ట్కి వస్తాడు. వాటిల్లోని డిఫరెన్స్ వాళ్ళకి తెలియజేయాల. ఇందులో డిసడ్వాంటేజ్ కదా, ఇది చూపించడం ద్వారా ఏంటంటే కాన్సెప్ట్ అనేది అర్థమైంది అతనికి, ఎలిఫెంట్ ఇదని, ఆ పరిమాణంలో మార్పు వస్తుంది కదా. అటువంటి నువ్వు దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత అదే టీచర్గా నీకుంది. బోధనోపకరణ వర్గీకరణాలు అంటే బోధనోపకరణాలు చాలా ఉంటాయి, కొన్ని వినేటి మాత్రమే ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ రేడియో, కొన్ని చూడడం వరకే ఉంటాయి చార్ట్ల వరకు, ఇట్లా బ్లాక్ బోర్డ్ వరకు చూడడం వరకే ఉంటుంది. ప్లస్ ఆడియో ప్లస్ వీడియో ఉంటాయి టీవీలో మన ప్రొజెక్టర్స్, అంటే సౌండ్ వినొచ్చు ప్లస్ చూడొచ్చు, రెండు పరికరాలు అందులో ఉంటాయి. వాటికి సంబంధించిన మొత్తం మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. వాటిలో సపరేట్గా కాన్సెప్ట్ వారిగా ఈ ఆడియో ఏంటి, వీడియో ఏంటి, మొత్తం చార్ట్లకు సంబంధించిన ఏంటి మొత్తం అంటే డివైడ్ చేసినారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టీవీ అనేది ఏ పరికరం కిందకి, ఏ బోధనా ఉపకరణం కిందకి, ఏ టీచింగ్ టూల్ కిందకి వస్తుందని రేపు పొద్దున్న క్వశ్చన్ అడగచ్చు. టీవీ అనేది ఆడియో అంటే వినడం వినడం ద్వారా వినడం టీచింగ్ టూల్ కిందకి వస్తుందని అడుగుతాడు ఆప్షన్ వన్. సెకండ్ది చూడడం వరకు అని అడుగుతాడు. మనం చూడడం వినడం అంటే ఇక్కడ కామన్. థర్డ్ వచ్చి చూడడం వినడం రెండు అని ఇస్తాడు. ఇక్కడ మనం చూసుకొని బిట్ ఆన్సర్ చేసేటప్పుడు చూసుకొని చేయాలన్నమాట. ఈ విధంగా అడగచ్చు. ఈ టేబుల్ చూసుకోండి, బిట్ అడగడానికి చాలా స్కోప్ ఉంది. తర్వాత ఏంటంటే మూల్యాంకనం. ఈ విధంగా అన్ని చేసిన తర్వాత మనం చెప్పుకున్నాం ఫస్ట్లోనే ఈ టీచింగ్ యాప్టిట్యూడ్ అంటే ఏంటి, టీచర్కి ఉండాల్సిన ఎబిలిటీస్ ఏంటి, ఆ మెథడ్స్ ఏమేమి వాడదాం, మెథడ్స్ వాడే ఆ మెథడ్స్ వాడే ప్రాసెస్లోనే ఈ టీచింగ్ టూల్స్ ఇంట్రడ్యూస్ చేయొచ్చు. అది యాక్టివిటీ కానివ్వచ్చు, ఇంకోటి కానివ్వచ్చు. ఆ మెథడ్స్ వాడే ప్రాసెస్లోనే ఈ టీచింగ్ టూల్స్ ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళ కాన్సెప్ట్ ఇంకా బాగా డెప్త్గా రీచ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఈ మూల్యాంకనం లాస్ట్లో ఎవాల్యుయేట్ చేయడం వాళ్ళని ఎవాల్యుయేట్ చేయడం ఏంటంటే ముందు ఇది వరకు ఓల్డ్ మెథడ్ ఏంటంటే క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, యాన్యువల్ అని త్రీ ఎగ్జామ్స్ మాత్రమే ఉండేవి. అంటే ఓన్లీ వాళ్ళకి సబ్జెక్ట్ ఓరియంటెడ్ మాత్రమే వాళ్ళని ఎవాల్యుయేట్ చేసేవాళ్ళు. ఈ త్రీ యూనిట్స్ ఉన్నాయి, త్రీ యూనిట్స్ నేర్చుకోండి, వీటిలో నుంచి క్వశ్చన్స్ ఇస్తాం. ఆ వాళ్ళ యొక్క ఎబిలిటీస్ అంతా అందులో మాత్రం టెస్ట్ చేసేటోళ్ళు. అందులో టెస్ట్ చేసినప్పుడు మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయ్యేది కాదనమాట. అందుకని ఈ మెథడ్స్ అంతా రాంగ్ అని చెప్పి ఇప్పుడు ఫార్మేటివ్ అసెస్మెంట్ అని వచ్చింది. అది formative assessment one, two, three, four ఉంటాయి. ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్ యొక్క మెయిన్ మోటివ్ ఏంటంటే చిల్డ్రన్స్ లో అన్ని డెవలప్మెంట్స్, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది టెస్ట్ చేస్తుంది. ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటే తెలుగులో సర్వతోముఖాభివృద్ధి. అది ఏ విధంగా అంటే ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ఫిఫ్టీ మార్క్స్ కు ఓన్లీ ఎగ్జామ్ ఓరియంటెడ్ ఉండదు. క్లాస్ రూమ్ అబ్జర్వేషన్స్, నువ్వు ఏమైనా యాక్టివిటీ చేయించేటప్పుడు టీచరు చిన్నపిల్లవాడు క్లాస్ రూమ్ లో ఏ విధంగా అబ్జర్వ్ చేస్తాడు, ఎంత యాక్టివ్గా ఉన్నాడు, వాటికి సంబంధించినటువంటి పది మార్క్స్ ఉంటాయి. రిటర్న్ వర్క్స్ అంటే నోట్ బుక్స్ ఏమైనా చెప్పింది ఇన్ టైంలో హోంవర్క్ కంప్లీట్ చేస్తాడా, ఏమైనా పెండింగ్స్ పెడతాడా, వాటికి బట్టి కూడా ఓ టెన్ మార్క్స్ ఉంటుంది. ఎందుకంటే ఇవంతా వాళ్ళ బిహేవియర్ని డిసైడ్ చేసేవి ఉంటాయి కదా. ప్రాజెక్ట్ వర్క్స్, ఈ ప్రాజెక్ట్ వర్క్స్ అంటే చెప్పనక్కర్లే, ఎందుకంటే ప్రతి పిల్లవాడు ప్రాజెక్ట్ ఇచ్చిన తర్వాత అందులో ఇన్వాల్వ్ అయ్యి చాలా కమ్యూనికేట్ అవుతూ సొసైటీతో అతని ప్రాబ్లం తనంతటికి తానే ఒక సొల్యూషన్ అంటే అన్వేషించడంలో పడిపోతాడు. కాబట్టి చాలా ఎబిలిటీస్ ఈ ప్రాజెక్ట్ మెథడ్లో డెవలప్ అవుతాయి. వాటికి పది మార్క్స్. ఓన్లీ లాస్ట్లో వచ్చి స్లిప్ టెస్ట్ ఏదైతే ఉందో మనకు కొద్ది సిలబస్ ఉంటుంది, ఆ సిలబస్ మీద ట్వంటీ మార్క్స్, రిమైనింగ్ వాటికి థర్టీ మార్క్స్ ఉంటుంది. ఈ విధంగా కండక్ట్ చేయడం ద్వారా ఏంటంటే ఓన్లీ ఈ ఎగ్జామ్ ఓరియంటెడే లేకుండా అన్ని వాటిల్లో చిన్నపిల్ల వాళ్ళు పార్టిసిపేట్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది ఆ మార్క్స్ చూసైనా. అందుకే ఈ ఫార్మేటివ్ అసైన్మెంట్ అనే కాన్సెప్ట్ తీసుకొని రావడం జరిగింది. వేటిలో ఎవాల్యుయేషన్ పార్ట్లో, మూల్యాంకనం పార్ట్లో మనం మొత్తం చెప్పుకున్నాం. ఫస్ట్ నుంచి ఒకసారి ఒక టూ మినిట్స్ వినండి, మొత్తం మీకంటే ఒక ఐడియా వచ్చేస్తుంది ఈ టీచింగ్ ఆప్టిట్యూడ్ మీద. ఓన్లీ టూ మినిట్స్, ఎందుకంటే వీటి మీద డెప్త్గా ఆ టేబుల్ మాత్రం ఒకసారి చూసుకోండి, మీకు ఐడియా ఉంటుంది. ఫస్ట్ ఏంది టీచింగ్ ఆప్టిట్యూడ్ అంటే ఏంది? నిన్ను టీచర్కు ఉండాల్సిన ఎబిలిటీస్ ఉన్నాయో లేదో టెస్ట్ చేస్తాను. టెస్ట్ చేసేటప్పుడు ఏంటి, టీచర్కు ఉండాల్సిన క్వాలిటీస్ క్వాలిటీ చెప్పుకున్నాం. బాగా లెసన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవాలా, బాగా రికార్డు మెయింటైన్ చేయాలా, వాళ్ళకి బాగా యాక్టివిటీ జరిపించాలా, వాళ్ళకి బాగా టీచ్ చేయాలా, ఇన్ టైంలో టీచ్ చేయాలా, మొత్తం స్కూల్ అంతా మెయింటైన్ చేసుకోవాలా, ఇవంతా టీచర్కు ఉండాల్సిన క్వాలిటీ. ఎవరన్నా మనం టెస్ట్ చేసేటప్పుడు ఆ యొక్క కేటగిరీలో మనకు ఉన్న బెస్ట్ ఎబిలిటీస్ ఏంటో తెలుసుకుంటాం. టీచర్కు ఉండాల్సిన క్వాలిటీస్ ఎబిలిటీస్ ఇందులో వచ్చేయండి. ఫస్ట్ కాన్సెప్ట్ వాళ్ళ యొక్క మెయిన్ మోటివ్ ఏంటి, ఆల్రౌండ్ డెవలప్మెంట్ జరిపించడం. అంటే పిల్లల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్ జరిగేలా చూడడం టీచర్ యొక్క మెయిన్ మోటో. థర్డ్ కాన్సెప్ట్ ఏంటంటే టీచింగ్ మెథడ్స్. ఆ మెథడ్స్ అనేవి చాలా మెథడ్స్, టెన్ మెథడ్స్ దాకా ఇటు సైడ్ చెప్పుకున్నాం మనం. ఆ మెథడ్స్ ఆ మెథడ్స్ ఏ విధంగా ఉపయోగించాలా ఇది తెలిసి ఉండాలా. ఆ మెథడ్స్ ఉపయోగించే ప్రాసెస్లో ఇదివరకే చెప్పుకున్నాం, టీచింగ్ టూల్స్ అనేవి ఉపయోగించడం ద్వారా ఎఫెక్టివ్గా ఉండాలి కదా. నువ్వు ఏ మెథడ్ అన్నా ఇంట్రడ్యూస్ చేయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎలిఫెంట్ అనే కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నప్పుడు నువ్వు ఆ పదిహేడు మెథడ్లలో ఈ ఆ బొమ్మ చూపించకుండా ఏ మెథడ్ ఇంట్రడ్యూస్ చేసినా కూడా మనకు అంత ఎఫెక్టివ్గా ఉండదు. ఈ టీచింగ్ టూల్ అనేది ఉపయోగపడుతుంది. టీచింగ్ టూల్స్ ఒకటి దానికి ఒకటి కనెక్టివిటీ అనమాట. లాస్ట్లో ఏంది, టీచింగ్ చేసిన తర్వాత టీచింగ్ టూల్స్ ద్వారా చేసిన తర్వాత ఏమవుతుంది, ఇంకా లాస్ట్లో ఎవాల్యుయేట్ చేస్తావు కదా, నువ్వు ఎంతవరకు చెప్పింది అర్థం కావాలి కాబట్టి. టీచింగ్ యాప్టిట్యూడ్ మీద మనం టెస్ట్ చేస్తాడు. ఆ టెస్ట్ చేసే ప్రాసెస్లో మనకు ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటో తెలుసుకున్నాం. మనకి మెయిన్ మోటివ్ ఏంది, చిన్నపిల్ల వాళ్ళలో ఆల్రౌండ్ డెవలప్మెంట్, సర్వతోముఖాభివృద్ధి జరిపించడం. ఆ జరిపించే ప్రాసెస్లో నువ్వేం చేస్తావు, కొన్ని టీచింగ్ మెథడ్స్ చేసుకుంటావు. ఆ మెథడ్స్ చూజ్ చేసుకొని వాళ్ళ కాన్సెప్ట్ అందించడానికి ట్రై చేస్తావు. అందించే ప్రాసెస్లో టీచింగ్ టూల్స్ అనేవి ఉపయోగించుకుంటావు. ఆ టీచింగ్ టూల్స్ ఉపయోగించిన తర్వాత నీకంతా వాళ్ళలో ఎంత డెవలప్మెంట్ జరిగింది అనేది ఒక ఎవాల్యుయేట్ పార్ట్ ద్వారా ద్వారా అంటే ఎవాల్యుయేట్ చేయడం ద్వారా మనకు తెలిసిపోతుంది. ఆ ఎవాల్యుయేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఫార్మేట్ అసైన్మెంట్. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న సిలబస్ ఏంటంటే ఫార్మేట్ అసైన్మెంట్. అందులో ఏంటంటే ఒక రిటర్న్ వర్క్కే కాకుండా ప్రాజెక్ట్ వర్క్స్ కానీ, వాళ్ళు రాసే స్క్రిప్ట్ టెస్ట్ కానీ, వాడు చేసే అబ్జర్వేషన్స్ కానీ క్లాస్ రూమ్లో మొత్తం వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఎంత ఉందని వాటి మీదనే మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ ఫార్మేట్ అసైన్మెంట్ అనేది బెస్ట్ మెథడ్ అని చెప్పుకోవచ్చు. Thank you, thank you all of you.